పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, గుర్తును గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో. జై తెలంగాణ. పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే. జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం. పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే,
పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే. జై తెలంగాణ, జై తెలంగాణ. జై తెలంగాణ, జై తెలంగాణ. పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే. ఎవరికమ్మా మీ ఓటు? పర్సు గుర్తుకే. జగదీష్ రెడ్డి గారి నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. పర్సు.
ఇమాంపేట గ్రామ పంచాయతీ టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నగిర రాధా సుదర్శన్. ఇమాంపేటలో ప్రధానమైన రోడ్లు రోడ్ల సమస్యలు, డ్రైనేజ్ సమస్యలు, వీధి సమస్యలు, త్రాగునీటి సమస్య ఏది ఉన్నా మీ అందరికీ అందుబాటులో ఉండి సమస్యని తీర్చగలుగుతాను. మేము రెండు వేల ఆరులో సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోయినందున ఓడిపోయినా కానీ రెండు వేల ఆరు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రజల సేవలనే మేము ఉన్నాము. మేము ఓడిపోయినా కానీ ప్రజల సేవలో ఉన్నాం. గెలిచిన వారు, ఓడిన వారు ఈ రోజు వరకు కూడా ప్రజల సేవలో లేరు. లేకున్నా మేము ఈ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రజల సేవలో ఉండి ప్రజల్లో ఉన్నాం. ఇంకా మీరు మమ్మల్ని గెలిపిస్తే ఇంకా ఫుల్ టైం రాజకీయాలు, ఫుల్ టైం మీ సేవలు చేయడానికి మేము ముందు వచ్చినాం. మీ అందరి మనసు పెద్ద మనసు చేసుకొని మా టీఆర్ఎస్ అభ్యర్థి బలపరిచిన నగిరే రాధా పర్సు గుర్తుకు ఓటేసి గెలిపించగలరని నా యొక్క మనవి.
ఇమాంపేట గ్రామ సర్పంచ్ బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి నగిర రాధా సుదర్శన్ గారిని నేను గత ముప్పై సంవత్సరాల నుంచి సేవలు అందిస్తూ, మరి ఏంటంటే ప్రధానంగా ఏంటంటే ఒక పదవి అనేది ఉంటే ఇంకా కొంచెం ముందుకు సేవలు అందించి వాళ్ళకు మెరుగైన సేవలు అందించడానికి అనే దృక్పథంతో ముందుకు వస్తున్నా. ఇంకోటి ఏంటంటే ప్రతి డ్రైనేజ్ కావచ్చు, వీధి దీపాలు కావచ్చు, వీధి లైట్లు కావచ్చు, రోడ్లు, కోతుల బెడద కూడా ఉందండి ఈ ప్రతి ఇమాంపేట గ్రామంలో, అది కూడా నేను పరిష్కరించాలని అనుకుంటున్నా. అదేవిధంగా యువత కూడా ఏం ఆలోచిస్తుందంటే వాళ్ళు వేరే వైఖరి మారకుండా గ్రంథాలయం అనేది ఉందనుకోండి, వాళ్ళకు కూడా కాన్సెప్ట్ అనేది అరే మన ఊరు ఒక యువత ఆలోచించే మెరుగైన చదువుల కోసం వాళ్ళకు కొంచెం సేవలు అందించడానికి అది కూడా నా మనసులో ఉంది, మనసులో ఉన్న మాట, అది కూడా నెరవేరుస్తా.
Play play ground
నెక్స్ట్ ఏంటంటే ఇంకా Play ground అనేది మన జగదీష్ అన్న దగ్గరికి తీసుకెళ్ళి ఆ ప ఆ సమస్యను పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నా.
play ground play.
ప్రతిదీ ఏదేమైనప్పటికీ నేను గ్రామంలో ఇరవై నాలుగు గంటలు సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నా. అదే ఓటర్లందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని చిన్నలకు పెద్దలకి అందరికీ నమస్కరించి పర్సు గుర్తుపై మీ అమూల్యమైన ఓటు గెలిపించగలరని నా యొక్క మనవి.
తీసేయండి, తీసి ఎడిట్ చేసి.